ఈరోజు దౌర్భాగ్యం ఏమంటే మన భార భార భారతదేశానికి భారతదేశంలో ప్రత్యేకంగా ఉగ్రవాదులు దమ్ము ధైర్యం ఉంటే మా సైనికుల జోలికి రాక అక్కడ వెళ్ళిన స్టూరెంట్స్ మీద వెళ్ళి స్టూ స్టూరెంట్స్ పోయిన వాళ్ళ మీదకి చిన్న పిల్లలు అనుకోకున్నట్ల పెద్దవాళ్ళు అనుకోకున్నట్ల అతి దుర్మార్గంగా చంపడం జరిగింది కాబట్టి వీళ్ళని ఆ కఠీకంగా శిక్షించాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుతూ అలాగే ఒరే పాకిస్తాన్ లంజా మీకు దమ్ము ధైర్యం ఉంటే మా భారతీయులు మా భారత సైనిక్ సైన్ సైనికుల దగ్గర మీరు పెట్టుకోండి మీ దమ్ము ధైర్యం మీ అబ్బాకి పుట్టింటే కొడకల్లారా మిమ్మల్ని చొప్పి ఇరిగేటట్లు కొట్టే ధైర్యం మా భారతీయులకు ఉంది అని చెప్పేసి మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా తెలుపుతా ఉన్నాను మీకు అలాగే మా భారతదేశం కోసం మేము ఈరోజు మీ ప్రాణాలు తీసేకనే రెడీ మేం ప్రాణాలు అర్పించకైనా రేరా కాబట్టి ఈ రోజు మీరు ఈ దౌర్భాగ్యంగా మీరు ఒక తల్లి తండ్రికి పుట్టింటే స్వచ్ఛంగా మీరు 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 పోటీగా డైరెక్ట్ గా వచ్చి అటాక్ చేయాల్సి ఉంటారు మీరు దొంగ సాటిగా వచ్చి ఈ రోజు మమ్మల్ని ఈ విధంగా మీరు దెబ్బతీయడం మీది మూర్ఖత్వం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను కాబట్టి అలాగే ఈ రోజు మా అరంజ్యోతి నగర్ లో ఆదోని పట్టణం అరణ్జ్యోతి నగర్ లో మా ట్రాన్స్ తోటి మా ఫ్యామిలీ తోటి అందరితోటి ఈ ర్యాలీ క్యాండిల్ ర్యాలీ చేయడం జరిగింది అలాగే ఈ రోజు ఎవరైతే మన భారతీయులు చనిపోయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరి కోసం మేము ఈ ర్యాలీ చేయడం జరిగింది కానీ వాళ్ళ ఆత్మ శాంతి కలగాలని చెప్పేసి కోరుతూ ఉంటా ఉన్నాం మేము నా పేరు మల్లిక